ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఇంచుమించు 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో కూడా నేను ప్రశాంత్ రెడ్డి గారిని కానీ ప్రభాకర్ రెడ్డి గారిని కానీ వ్యక్తిగతంగా విమర్శించలేదు. ఎలక్షన్స్లో విమర్శించుకున్నాం. ఎలక్షన్స్లో తప్పదు, విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. అధికారంలోకి వచ్చారు. ఈ 1 ఇయర్లో కూడా నేను ఆమె గురించి ఎక్కడా కూడా చెడ్డగా మాట్లాడలే. ఇంకా నా గురించే మాట్లాడింది తప్ప నేను అవి కూడా పట్టించుకోలేదు. ఈ మధ్యన ముదివర్తిపాళెం వెళ్ళింది. ఆ సబ్మర్సిబుల్ కాజ్వే ఆమె చేయించినట్టు నేనే ప్రారంభిస్తాను, ఈ నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఒక్క తట్ట కూడా వేయలేదు మట్టి, అన్నీ నేనే చేయించానని చెప్పి ప్రగల్భాలు పలికింది. నేనేదో సంపాదించేసుకున్నానంట, అవినీతి పరుణ్ణంట, ఇట్లా వ్యక్తిగతంగా నా మీద దాడి చేసింది. నిన్న రుక్మిణి కళ్యాణ మండపంలో కోవూరు నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం పెట్టుకున్నాం. ఆ మీటింగ్లో నేను మాట్లాడాను. ఆమె మాట్లాడిన దానికి నేను కౌంటర్ ఇచ్చాను. ఆ మాటలు వెనక్కి తీసుకోను, ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను. నేను చెప్పింది వాస్తవం, 100%, 100కి 100%. ఈ జిల్లాలోనే కాదు, ఉమ్మడి జిల్లాలో, మెడ్రాస్లో, బెంగళూరులో, తిరుపతిలో, రేణిగుంట దగ్గర మెసపెట్టిన దగ్గర, నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఆమె ఏమేమి చేసిందో అందరికీ తెలుసు. నా మీద వ్యక్తిగతంగా వచ్చావు కాబట్టి నేను నీ మీద వ్యక్తిగతంగా వదిలాను నిన్న సాయంత్రం. ఏం అవసరం, ఎవరు నేర్పించారు మాకు అవినీతి అంట, పర్సంటేజ్లు అంట, ఏదేదో మాట్లాడింది. దానికి నేను కౌంటర్ ఇచ్చాను. నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ప్రభాకర్ రెడ్డి నువ్వు రండి, ప్రెస్ మీట్ పెట్టండి, విమర్శలు చేయండి, మళ్ళీ మేము దానికి కౌంటర్ ఇచ్చుకుంటాం. ఏదో ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యేలు అయిపోయి ఎంపీలు అయిపోయి పెద్ద పుడింగిలు అయిపోయినారా మీరంతా? నెల్లూరు జిల్లాలో ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడన్నా ఉందా ఇళ్ల మీదకి వచ్చేది? అంతే కదా, మీరు వచ్చి చేసింది ఏంది? నేనుంటే నన్ను చంపేసేవాళ్ళు, దేవుడేదో నన్ను బయటకు పంపించినట్టున్నాడు, ఇళ్ళంతా ధ్వంసం చేసేశారు. 85 ఏళ్ల మా తల్లిగారు ఉన్నారు ఇంట్లో, ఆమెను బెదిరించారు, పనివాళ్లను బెదిరించారు, మొత్తం పగలగొట్టి పారేశారు. బెడ్రూమ్స్తో సహా ఆఫీస్ రూము అన్ని, డైనింగ్ టేబుల్ మొత్తం పగలగొట్టేశారు. ఏమొస్తుంది మీకు? ఏం ఆనందం అది, పైశాచిక ఆనందం. పగలగొట్టారు. మీ గురించి ఏమనుకుంటారు ఈరోజు నెల్లూరు జిల్లాలో? చేయొచ్చా ఆ పని? 1961 నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఫస్ట్ మా పెదనాన్న జిల్లా పరిషత్ చైర్మన్ 61లో, మా నాన్న సమితి ప్రెసిడెంట్. ఎంతోమంది రాజకీయ నాయకులు చూసాం, గ్రూపులు చూసాం. నేదురుమల్లి వాళ్ళు ఉన్నారు, ఆనవాళ్ళు ఉన్నారు, మేమున్నాము. ఎవరు కూడా ఇటువంటి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టలేదు. చాలా తప్పు చేశారు, మంచిది కాదు ఇది. బహుశా భగవంతుడు నన్ను బయటికి పంపించాడు, లేకపోతే ఈరోజు వేరే విధంగా ఉండేది ఇంట్లో. ఆయనే కాపాడాడని అనుకుంటున్నా.
అతను ఎలక్షన్ ముందు నుంచి విమర్శలు చేస్తూనే ఉన్నాడు. అలాగే నిన్న కూడా చేశాడు.
ఈరోజు ఆ దాడి జరిగిన దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే విపిఆర్ కుటుంబానికి అటువంటి సంస్కృతి కాదు, చరిత్ర కాదు. అందులో మేము తెలుగుదేశం పార్టీలో ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నాం. పార్టీది అలాంటి సంస్కృతి కాదు. కాబట్టి ఇలాంటివన్నీ మేము ఎప్పుడూ ప్రోత్సహించము. అతను మాట్లాడిన మాటలు ఎవరో ఎందుకు, ఇంతమంది మీరు విలేకరుల సోదరులు ఉన్నారు. నేను నిన్న పడుగుపాడులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి వెళ్ళి నడుస్తూ ఉన్నాను. ఆల్రెడీ ప్రెస్ మీట్ అయిపోయింది, లైట్ పోద్దని అయిపోయినాక నేను మళ్ళీ తిరుగుతూ ఉన్నాను కొన్ని ఇళ్ళు. ప్రెస్ వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ పరిగెత్తుకొని వచ్చారు. అమ్మా మీ గురించి ఎలాగంటే అలాగ మాట్లాడుతున్నారు, ఎలాగంటే అలాగ మాట్లాడుతున్నాడు అమ్మా ప్రసన్న మీ గురించి, దాన్ని ఖండించాలమ్మా అని చెప్పి వచ్చారు. నేను అప్పటికి నాకు అసలు తెలియదు, మీ వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది. సో నేను అది అప్పటికే 8 o'clock అయిపోయింది. నేను వచ్చి నేను అసలు ఏంటి అని కనుక్కునేటప్పటికీ ఇది విన్న అభిమానులు మీ ప్రెస్ వాళ్ళలాగే వాళ్ళు ఎవరు ఇది చేస్తారో మనకు తెలియదు. అప్పటికి తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పే, నేను దాన్ని తప్పకుండా ఖండిస్తున్నాను. అదేవిధంగా కార్యకర్తల్ని నేను ఆపగలిగాను. అభిమానులు విపిఆర్కి, విపిఆర్ ఫ్యామిలీకి జిల్లా మొత్తం అభిమానులు ఉన్నారు. ఎవరు వాళ్ళ కడుపు మండి ఆడవాళ్ళని ఇలా మాట్లాడుతున్నారు, ఏ మహిళలు ఏ ఇది వెళ్ళారో అది మనకు తెలియదు. దానికైతే నాకు అసలు తెలియదు, సంబంధం లేదు.
మేడం, మరి మీ పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారన్నారు, దానిపైన మీ రియాక్షన్ ఏంటి?
నా పైన చేసిన దానికే అభిమానులు తట్టుకోలేక ఇది చేశారు. అతను ఈరోజే కాదు, ఎప్పుడు కూడా మహిళల గురించి అసభ్యంగా మాట్లాడడం అతనికి అలవాటు. గతంలో ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి అదే అలవాటు. భువనేశ్వరమ్మని గురించి మాట్లాడారు, తర్వాత వంగలపూడి అనితా గారి గురించి మాట్లాడారు, ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నారు. ఎలక్షన్ ముందు తర్వాత కూడా దాని అంత ఇంకా ఎంతోమందిని గురించి వాళ్ళు మాట్లాడున్నారు. సో అది వాళ్ళకి ఇదేం కొత్త కాదు. వాళ్ళు మహిళలు అంటే ఆ పార్టీ నాయకులకి అమిత లోకువ, ఎందుకో అది మనకు అర్థం కాదు. అమిత లోకువ వాళ్ళకి.
మరి వాళ్ళు ఇది మంచి సంస్కృతి కాదు, ఈ విధంగా దాడులు చేయడం మంచి సంస్కృతి కాదు అని ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు, దానిపైన
100% దాడులు చేయడం మంచి సంస్కృతి కాదు. కానీ వీళ్ళ సంస్కారహీన మాటలకి ఏ అభిమానులో వాళ్ళ కడుపు మండి ఒక మహిళ గురించి ఇంత నీచంగా మాట్లాడతారా అని చెప్పి అది చేశారు. అదే కాదు, ఆయన చేసిన తర్వాత ఆయన మాట్లాడిన నా మీద నింద వేసి మాట్లాడేటప్పుడు సపోర్ట్ చేశారు కొంతమంది నాయకులు.
అనిల్ కుమార్ యాదవ్, విజయ్ కుమార్ రెడ్డి, మేరగ మురళి, ఒక అమ్మాయి కూడా, ఆడపిల్ల కూడా, పూజిత, వీళ్ళందరూ మాట్లాడారు. వీళ్ళందరూ ప్రసన్న కుమార్ రెడ్డికి సపోర్ట్ చేసే ముందు ఆ వీడియో, అతను మాట్లాడిన వీడియో తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ చెల్లికి చూపిమ్మనండి. వాళ్ళు గనక వీళ్ళని ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాం ఉండండి అని చెప్పి బయటకు వెళ్ళి చెప్పులు తీసుకొని వచ్చి వీళ్ళని కొట్టకపోతే దాని తర్వాత వీళ్ళని ప్రసన్న కుమార్ రెడ్డికి సపోర్ట్ చేయమనండి. నాకు పిల్లలు ఉన్నారు, ఎదిగిన పిల్లలు ఉన్నారు. నా కుటుంబం, నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇతను మాట్లాడిన మాటలకే నేను ఒక కుటుంబ స్త్రీ తన జీవితం గురించి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇతను ఆ రోజు మాట్లాడాడు కాబట్టి నేను చెప్పాను. నేను ఒక పెద్దింటి కోడల్ని, విధివశాత్తు నా భర్త మరణించారు. దైవ సమానులైన అవివాహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నేను పెళ్లి చేసుకున్నాను. నా కుటుంబ సభ్యుల అండతో, నా బిడ్డల అండతో, నా ఆడపడుచుల అండతో అని చెప్పి చెప్పాను. అలాంటిది దాన్ని తీసుకొని ఇతను ఈరోజు ఇంత నీచంగా ఇలా మాట్లాడాడు అంటే అతని సంస్కారానికి ఏ ఒక్కరు కూడా దీన్ని హర్షించరు. ప్రజలు మొత్తం చూస్తున్నారు అతను ఆడుతున్న నాటకం అని చెప్పి. ఇలాగ మాట్లాడినప్పుడు ఏ అభిమానులో వాళ్ళకి కడుపు మండిపోయి కొంచెం ఏదో డిస్టర్బెన్స్ చేస్తే మాకు తెలిసి ఆపండి అని కూడా చెప్పాం. వాళ్ళు ఆపేశారు. ఇతను మొత్తం పగలగొట్టుకున్నాడు సింపతి కోసం.
ఫర్దర్గా మీ స్టెప్ ఏంటి మేడం ప్రసన్న కుమార్ రెడ్డి?
ఏం లేదు, మహిళా కమిషన్కి కంప్లైంట్ చేయబోతున్నాం. ఎస్పీ గారికి నా పర్సనల్గా కంప్లైంట్ చేయబోతున్నాను. ఇది ఇక్కడితో మాత్రం వదలను. ఒక మహిళను గురించి ఇంత నీచంగా మాట్లాడిన ఏ రాజకీయ నాయకుడికైనా సరే బుద్ధి రావాలి. మళ్ళీ ఇంకొక మహిళను గురించి ఇలాగ మాట్లాడకూడదు.